ఆయన అందరికీ నేను మీ vorsuEdanna రాయిగొట్టేవాయనన్నా. నా వీడియో చూస్తున్నందుకు thanks అన్న. జర నా వీడియోకు ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకోరనా, ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందనా. జర నాకు ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా. నేను ఇప్పుడు పొద్దుగాల ఆరు గంటలకే గుట్టకొచ్చినానా. ఇగో పనికాడున్నా, ఇగో ఈ చెట్టు కింద బండి పెట్టినా నా బైకు. ఇప్పుడు కోర్రె పోతున్నా, ఇక పోవాలి, పని స్టార్ట్ చేయాలి. ఈరోజు డేటు నాలుగో నెల నాలుగు తారీఖు అన్న, ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు. అయితే ఈరోజు గురువారము. ఈరోజు మా ఊర్లో సెట్టాలకు వెళ్తురు. అయితే ఇంకా మేము కూడా వెళ్ళాలిగా, అందుకోసం ఇంకా తొందర వచ్చిన జర ఒక పది గంటల వరకు అట్లా పని చేసుకొని వెళ్ళిపోవాలి. కోళ్ళకైతే వస్తున్నాయి. ఇప్పుడు వచ్చి ఏమన్నా పని ఉంటే ఒక మూడు మూడు దిండ్లు నాలుగు నాలుగు దిండ్లు అట్లున్నాయి, ఇంకా అవి కొట్టుకోవాలి. ఇగో ఈ దిండ్లు ఉన్నాయా ఈరోజు. నిన్న ఇగో ఇక్కడ ఇక్కడ కనిపిస్తున్న దిండు అది తాసు వచ్చింది. ఎనిమిది దిండ్లు వెళ్తాయి అనుకున్నాము, ఇంకా మొత్తం మీద ఐదే దిండ్లు వెళ్ళినాయి. ఇంకా తాసు వచ్చి మొత్తం ఖరాబ్ అయింది. ఇవి కొట్టుకోవాలి ఈరోజు. ఇంకా అన్న రాలేదు, వస్తాడు, ఇద్దరం కలిసి వేయాలి. ఇంకా అన్న వచ్చే వరకు నేను వేస్తూనే ఉంటా. ఇప్పుడు ఇంకా సామాన్ తీయలేదు. ఇగో ఆల్రెడీ కొలింకాడికి నుంచి తీసుకొచ్చిన సామాను ఇగో ఇక్కడ పెట్టిన కొలింకాడికి నుంచి తీసుకొచ్చింది. ఇంకా దాపెట్టినవి ఉంటాయి ఈ సామాను, అవి మొత్తం తీసి ఇక పని చేయాలి.
ఈ దిండ్లకైతే తొల్లు గుర్తు పెట్టుకుంటున్నానా, ఈ తొల్లు గుర్తు పెట్టుకొని ఇంకా పని స్టార్ట్ చేయాలి.
ఎండలు అయితే లెసగొడుతున్నాయనా, ఎంత పొద్దుగాలు వచ్చినా కానీ ఇక తెల్లారేదే ఆలస్యం, పొద్దు పొడిచి వస్తూనే ఉంది, ఇంకా ఎండ అయితేనే ఉంది. ఇక ఇక పది కానీసలేదు, పొద్దుగాల పది అయిందంటే ఇంకా విపరీతమైన ఎండ అవుతుంది. ఇంకా ఎండకే తిప్పలు పడుతున్నాం. ఇక ఒక పన్నెండు ఒకటి గంటల వరకు ఇక మొత్తం పని అయిపోగొట్టుకొని ఇక టాకీలు పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్న. ఇంకేం చేస్తాం, ఎండాకాలం కదా, ఇక ఈ ఎండలు కొడుతూనే ఉంటాయి. ఇక ఒకటే పూట చేస్తాం అన్న ఇంక ఈ ఎండాకాలం, ఎందుకంటే ఎండకు తట్టుకోలేము. ఇక వానకాలం వస్తే ఇక చల్లబడుతుంది వాతావరణం, అప్పుడు పని మంచిగా అవుతుంది. ఇక పొద్దున వచ్చినామంటే ఇక పొద్దున్న దాకా చేసుకుంటాము, అప్పుడు పని మంచిగా అవుతుంది. ఇక ఈ ఎండాకాలం ఇంకొక రెండు నెలలు ఉన్నట్టుంది. ఇంక రెండు నెలలు అయిపోయిన తర్వాత ఇక అప్పుడు చల్లదనం వస్తుంది, అప్పుడు వానకాలం వస్తే ఇంక అప్పుడు పని మంచిగా అవుతుంది, పొద్దున్నాక చేసుకుంటాం. ఇక జర నా వీడియోకి ఒక లైక్ కొట్టురేనా, ఒక లైక్ కొడితే నాకు మంచిగా ఉంటుంది అన్న జర, ఎందుకంటే మీరు ఒక లైక్ కొడితే ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది అన్న నా వీడియో, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది అన్న మీరు లైక్ కొడితే. కనీసం నా కష్టం చూసి అయినా కొట్టురన్న ఒక లైక్.
ఇది ఎట్లా ఎందుకు రాక్తాం ఇట్లా అంటే, ఇది ఇప్పుడు కొలీలో పెట్టి ఉంటాం కదా, కొలీలో పెట్టినందుకు జర ఏమన్నా కచరా కచరా అనేది ఉంటుంది. మూనలు పెట్టినాక కొత్తగా ఇప్పుడు ఆ కొలీలో కాగబెట్టి ఇది కొడుతుంటే పగిలిపోతుంది, చిల్లిపోయి దెబ్బలు తాకుతాయి. ఇంక అందుకని ఇట్లా రాకినామనుకో ఇది ఏమన్నా ఉంటే వెళ్ళిపోయి సాప్ అవుతుంది. ఇది కొడుతుంటే పెద్దగా ఏం కాదు, కాకపోతే జర కొంచెం ఉన్నప్పుడు జర మెల్లగా కొట్టుకోవాలి. కొంచెం ముదుగైన దాకా జర మెల్లగా కొట్టుకోవాలి. అందుకోసమే రాకుతుంటాం ఈ టాకీలు. రాకితే ఏమన్నా కచరా ఇట్లా కొనమూతికి ఏమన్నా కచరా పోసిరా ఉన్నా కానీ అది వెళ్ళిపోయి సాప్ అవుతుంది. ఇక ఇట్లా ఈ సుక్కలు సుక్కలు కొట్టేదాన్ని బొట్ట అంటాము. ఈ లైన్ పోటీ ఈ ఈ బొట్ట వేసుకోవాలి. బొట్ట వేసుకుంటే ఇంకా పక్కకు పోకుండా ఈ తెగ తెంపేటప్పుడు చక్కగా సుక్కల మధ్యకి నుంచి తెగ వెళ్ళిపోతుంది అన్నట్టు. అంటే ఈ పని చేసిన వాళ్ళకి తెలుసు, ఇక కొత్త వాళ్ళకి అర్థం కావాలని చెప్తున్నా నేను. ఇక కొన్ని కొన్ని లిక్కు కొన్ని కొన్ని లాక అంటారు అన్న. అంటే ఇక అది ప్రాంతాన్ని బట్టి మేమేమో బొట్టేస్తున్నాం అంటాము, ఇంకా వేరే వాళ్ళు ఏమంటారు దీంట్లో మేము టాకీలు అంటాము, వేరే వాళ్ళు ఏమో నక్కులు అంటారు, మూలలు అంటారు, రకరకాలుగా అంటారు. మేమైతే టాకీలు అంటాము. ఇంకా ఫస్ట్ ఇక మేము తొలియాలంటే ఇక జర ఫస్ట్ టాకీ తోలి ఇట్లా తెంపుకుంటాము, ఇక్కడ వేసుకుంటాము. కొద్దిగంత లోతు పడతాం అన్న, కొద్దిగంత లోతు పడితే దాన్ని ఆర్పట అంటాము. జర కొంచెం ఉంటుంది టాకి, జర నిదానంగానే వేసుకోవాలి. ఇక ఇంకో కొంచెం అంత లోతు దింపిన తర్వాత తొలి తొలి అంటే ఓలనా, ఇంకా అర్థం కాని వాళ్ళకు చెప్తున్నా నేను. ఇంకా హోల్ అంటే అర్థమవుతుంది. ఇంకా మేమేమో తొల్ల అంటాం, ఇది రాయి కొడతలేము. ఇంకా దీంతో కొంచెం అంత లోతు వేసుకుంటే ఇక ఆర్పట అయింది అన్నట్టు, ఇది ఆర్పట టాకి అంటాము. తర్వాత నెక్స్ట్ ఈ మొదటి టాకితోని ఇంకా లోతు గుత్తాం. ఇక లోతు గుద్ది ఇక తర్వాత దీంతో లోతు వేయాలి. లోతు వేసిన తర్వాత ఇంకా మేమైతే అడుగుల టాకి వాడతాము, అడుగులు వేస్తాము. అడుగులు వేసి తర్వాత ఇది ఆరం టాకి, ఇది ఫైనల్. ఇది వేసిన తర్వాత ఇంకా ఆఫ్ పెట్టి ఇక కొడితే తీరుతుంది. ఇక ఇక మొత్తం నాలుగు టాకీలు వాడతాము. ఆ అడుగులు ఏమో కొంతమంది వేయరు, డైరెక్ట్ ఇంకా లోతు గుద్దిన తర్వాత ఆరం టాకీ వేస్తారు. ఇదేమో ఆరం టాకీ జర సన్నం ఉంటుంది ఇది మూతి, ఇది లాస్ట్ కేసం. ఇది ఇంకొంచెం స్టెప్, ఇది రెండో స్టెప్. ఇది ఫస్ట్ ఏమో ఇది ఆరుపట్టు, సెకండ్ మొదటి టాకీతో గుత్తాము, థర్డ్ ఏమో అడుగులు వేస్తాము, ఇక ఫోర్త్ ఆరం వేస్తాం. ఆరం వేస్తే అయిపోతుంది. ఇంకా లాస్ట్ ఇంకా లోపల సన్నం వస్తుంది, ఇది సన్నం ఉంటుంది కదా, సన్నం వస్తుంది. మీదిని చేపను కొడుతుంటే ఇక కిందికి దిగుతుంటుంది అడుగు ఆనకుండా. అప్పుడు దాని ఒత్తిడికి తట్టుకోలేక ఈ రాయి దిగుతుంది. ఈ టాకీలన్నీ ఇవి ఈ నాలుగు వేస్తేనే తొలి అవుతానా. ఇవి ఆల్రెడీ ఇది లోతు గుద్దిన, ఇది లోతు గుద్దిన అయిపోయింది ఈ తొలి. ఇప్పుడు ఇగో అడుగులు వేస్తున్నా, అడుగుల టాకీలు. కొంతమంది అడుగులు వేయనేయరు, అంటే అది వేసుకోం బట్టి ఒకరొకరి పంతానం అది. మేమైతే కంపల్సరీ అడుగులు వేసుకుంటాము. ఈ అడుగులు ఎందుకు వేసామంటే ఇంకా జర ఇది స్టెప్ బై స్టెప్. ఇప్పుడు మనం ఎట్లుంటుంది అంటే ఒక మూడు మెట్లు ఉన్నాయి అనుకోనా, ఒక మెట్టెక్కి రెండో మెట్టెక్కి మూడో మెట్టు ఎక్కుతాం మనం. అట్లా కాకుండా డైరెక్ట్గా మూడో మెట్టు ఎక్కాలి, ఒకటో మెట్టు నుంచి మూడో మెట్టు ఎక్కినట్టు అవుతుంది ఇది వేయకపోతే. ఇది ఎట్లా స్టెప్ బై స్టెప్ దించినట్టు ఈ టాక్తోని. అంటే ఇది ఇక పెద్దగా ఇది ఈ టాక్ మీద ఈ ఆరం టాక్ మీద లోడ్ పడదు, ఇది పెద్దగా ఏమంత లోడ్ పడదు, ఎందుకంటే దాని లోడు ఇది సగం తీసుకుంటుంది కాబట్టి. ఇట్లా ఇరికిందాక వేసుకుంటాం, టాక్ ఇరకాలి. ఇట్లా టాక్ ఇరికితే ఇది మంచిగా ఇక తొలి మంచిగా అవుతుంది, కాయకంత లేకుండా మంచిగా లోపలికి దిగిందని దాని అర్థం. కాయకంత ఉంటే ఏమవుతుందంటే ఆపు కొడేటప్పుడు ఇక్కడ ఇక్కడ చెక్కలు వేస్తుంది, చెక్కలు వేసి రాయి దిగనికే తెంపు పట్టుదల ఉండదు. ఇప్పుడు ఆరం వేస్తున్నా, అడుగులు అయిపోయింది, ఆరం వేస్తున్నా. ఈ ఆరం టాకి గడపర టాకి యూజ్ చేస్తాం మేము. ఈ గడపర మూల ఇది, ఈ టాటా గడపర. ఇంకా ఇవేమో ఇవన్నీ ఇవి మన ట్రైన్ ఉంటాయి కదా, రైలువి, రైలు శాఖ స్ప్రింగ్లు ఉంటాయి కదా, దానివి ఇవి టాకీలు, ఎర్రగాక టాకీలు అంటాం మేము.
అవి తెంపు బాగుంటాయి. అవి ఇస్పరింగ్ టాకీలు అంటాం మేము దానిలో. ఈ గడపార ఈ తెంపు జర అంత ఏమంత బాగుండవు కానీ ఇరగవు ఇవి. కొంచెం ఇట్లా మూలకేసి కొట్టినా కానీ ఇరగవు అన్నట్టు. అందుకోసమే ఇప్పుడు ఇది లోపల వేస్తాం కాబట్టి ఈ ఇరగకుండా ఉండాలని చెప్పి ఈ గడపార వాడతాం. మంచిగా నడుస్తుంది ఇది గడపార ఆరంటాకిలకు అయితే. మళ్ళీ ఇప్పుడు ఇవి తెంపిన తర్వాత మేము ఇట్లా కడీలు జిల్ల కొడతాం కదా, ఈ కడీలు జిల్ల కొట్టేటప్పుడు కూడా ఇప్పుడు బెట్టాకి అంటారు, ఆ బెట్టాకి కూడా ఈ గడపర తాకే వాడతాం. ఎందుకంటే జర తుంక మెదుగు ఉంటుంది, అది జర దెబ్బలు పడ్డా కానీ ఇరగకుండా జర తట్టుకుంటుంది అన్నట్టు. ఇదేమో పెర్స్ ఎక్కువ ఉంటుంది. ఏమైనా ఇది తొలుగు కొట్టడానికనే ఉపయోగపడతాయి ఈ ఇస్పరింగ్ టాకీలు. ఇంకా అవి జర్ర గట్టిగా దెబ్బ పడితే మూతికి ఇరిగిపోతుంది మూలకడ్డ కానీ, అది జర మంచిగా కొట్టుకోవాలి. ఇవేమో ఎట్లా కొట్టినా కానీ నడుస్తాయి, కాకపోతే జర సండి దిగుతాయి, జర మెరుగు దిగుతాయి అన్నట్టు. ఇంకా ఈ పని అయితే చాలా హార్డ్ పని అన్న. ఇట్లా కొడుతుంటే బొట్టు వేస్తుంటే చెక్కలు చిల్లుతాయి. రోజు కళ్ళలో అయితే ఎన్నో చెక్కలు పడతాయి. ఈ చేతులకైతే లెక్క లేకుండా ఈ చేతికి ఈ చేతికి అయితే ఎన్నో చెక్కలు జిల్లి చీరకపోయి రక్తాలు వెళ్తాయి. కంపల్సరీ డైలీ రక్తం చూడకుండా మాత్రం ఉండలేము మేము. ఇంకా ఈ పని అట్లుంటది. ఇవి ఎట్లుంటాయంటే కత్తి కన్నా టూ మచ్ ఇంకా వంద రెట్లు షార్ప్ ఉంటాయి ఇవి. ఓ జర చూసుకోకుండా నడిచినా కానీ జర ఉనరదప్ప పని చేస్తే ఎంత దెబ్బ తాకే తెలియదు అన్న. ఇది చాలా హార్డ్ పని. ఎక్కడ చూసినా చెక్కలు మొత్తం రాళ్ళు ఉంటాయి, షార్ప్ ఉంటాయి ఇవి. ఈ పని ఎట్లా అంటే కత్తి మీద సాము లాంటిది అన్న. ఇక ఈ పని చేసే వాళ్ళకి తెలుస్తుంది అన్న, కొత్త వాళ్ళకేమో తెలియదు కానీ ఈ పని ఎంత కష్టం అనేది ఎట్లుంటుంది అనేది తెలుస్తుంది. ఇంకా మీదంగా ఎండ కొడుతుంటది ఎండాకాలం. ఇంకా ఇవేమో ఇవి ఇనుపై కదా అన్న, దాని వేడి గ్రహించి ఇది టూ మచ్ వేడిగా అవుతాయి ఎండకు. చేతులు కాలుతుంటాయి, మీదంగా నెత్తి కాలుతుంటది, ఈ రాయి కూడా కాలుతుంటది ఎండకు. ఇంకా మాకేమైనా చలికాలం వానకాలం అయితేనే జర వాతావరణం కూల్ ఉంటుంది, అప్పుడు జర పని మంచిగా అవుతుంది, మంచిగా చేసుకుంటాం. ఇంకా మాకు కూడా జర హుషారు ఉంటుంది పానం చేయనికి. ఇంక ఇప్పుడు ఏముంటుంది, ఇక పొద్దు పొడిచేస్తూనే ఉంటుంది, ఎండ వస్తూనే ఉంటుంది. ఎండకు ఒకటే ధూపు అవుతుంటుంది, చెమట కారిపోతుంటుంది. ఇప్పుడు జర తక్కువ అవుతుంది నా పని అయితే. ఆల్రెడీ పొద్దు పొడుస్తూనే ఉంది, ఇక ఎండ వస్తూనే ఉంది. ఇక పొద్దుతో పాటు పోటీ పడాలని ఇక తప్పదు ఇక. ఎందుకంటే మనం కార్మికులం కర్షకులం కాన, మన కార్మికులు కర్షకులు కష్టపడితేనే ఈ ప్రపంచానికి సంపద అయినా తిండి అయినా మన కార్మికులతోనే కర్షకులతోనే అనా. అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోరనా, మన కార్మికులు కర్షకులు లేకపోతే ఈ ప్రపంచమే లేదనా.
ఎందుకంటే మనం కాలంతో పాటు పోటీ పడి కష్టం చేసేటోళ్ళం అన్న. కార్మికులు కర్షకులు అంటే కార్మికులు కర్షకులు అంటే ఎవరో కాదనా, మనం అందరం కార్మికులం కర్షకులమేనా. ఎందుకంటే మన కోసం మన కుటుంబం కోసం మనం పొద్దున్న లేస్తే అనుక్షణం మనం ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాం. ఎందుకంటే మన కోసం, మన కుటుంబం కోసం, మన భార్య పిల్లల కోసం. అలాంటిది మనం అందరం కార్మికులం కర్షకులమేనా. కార్మికులు కర్షకులు అంటే వాళ్ళు అలాగేం కాదు, మనమే కార్మికులం, మనమే కర్షకులం. అది గమనించరా? అది గమనించి అందుకనే మన కార్మికులు కర్షకులు బాగుండాలనా, బాగుంటేనే ఈ ప్రపంచం బాగుంటుంది. అందుకోసం నాకు జర ఒక్క లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా. మీరు ఒక లైక్ కొడితే పది మందికి నా వీడియో రీచ్ అవుతానా. అట్లా రీచ్ అయితే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందనా, సపోర్ట్గా ఉంటుంది. ఇవి ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరన్నా, అట్లే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టురనా. అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొడితే నాకు సబ్స్క్రైబర్స్ పెరిగి కొంచెం నాకు అలా ఈ యూట్యూబ్లో డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందన్నా. ఎందుకంటే ఈ కష్టం చేస్తుంటే కూడా మాకు కొంచెం ఇబ్బంది అవుతుందన్న. ఎందుకంటే ఇవి వెళ్తలేదు, ఎన్నో పైసలు వస్తాయి అనుకుంటారు. ఇంత ఆటు పని చేస్తే ఎన్ని పైసలు వస్తాయన్నా. మన కార్మికులు కర్షకులు ఎప్పుడైనా కోటీశ్వరులు లక్షాధికారులా అన్న ఏమన్నా? ఇంకా ఇదే కష్టం, ఇదే కథ. అందుకోసం మీకు కొంచెం కొంచెం మీరు మాకు, నేను తోటి కార్మికుని కర్షకుని కాబట్టి కొంచెం నాకు సపోర్ట్ చేయరనా. సపోర్ట్ చేస్తే నాకు కూడా కొంచెం ఆర్థికంగా జర బాగుంటుందన్నా. మనకు మనమే సపోర్ట్ చేసుకోవాలన్నా, ఇంకా వేరే వాళ్ళు ఎవరు చేస్తారన్నా. మనకు బాగా డబ్బున్నోళ్ళు, ఇంకా జర ఆస్తి ఉన్నోళ్ళు మనకి ఎట్లా మన వీడియోలు చూడరు, వాళ్ళు మనకు సపోర్ట్ చేయరు. కనీసం మీరన్నా నాకు సపోర్ట్ చేయరన్నా జర. ఎండలు బాగా కొడుతున్నాయి, ఎండాకాలం కదా ఇది అన్నా. కార్మికులు కర్షకులు, మన కార్మికులు కర్షకులు జర జాగ్రత్తగా చేయరన్న పని, జర ఎండకు కాకుండా జర చల్లబుట చేసుకోరన్న పని. మన కార్మికులు కర్షకులు బాగుండాలన్నా. ఎండ ఇది మంచిది కాదన్న ఎండ, ఎందుకంటే ఎండ దెబ్బ కొడతానా, ఇది ఒంట్లో ఉన్న శక్తిని మొత్తం తీసుకుంటుందన్న ఎండ. ఎందుకంటే మనం కష్టం చేసేటోళ్ళమన్నా. ఇవాళ ఒకరోజు కష్టం చేసి అయిపోయేది కాదు ఇది, ఒక రోజుతోనే అయిపోయేది కాదన్నా. ఇంకా డైలీ మనం కష్టపడితేనే మనకు ఇక రెక్కాడితేనే డొక్కాడని బతుకులన్నా మనవి. ఇంకా మనం కష్టపడితేనే మనం బతకగలుగుతాం. అందుకోసం జర ఎండకు చూసుకొని పని చేయరన్నా అందరూ. జర చల్లబుట పోరి పొద్దుగాల పోయి ఒక పన్నెండు గంటల వరకు అట్లా చేసుకోరన్న పని. మన కార్మికులు కర్షకులు బాగుండాలన్నా.
మనం బాగుంటేనే ఈ ప్రపంచం బాగుంటుందన్నా. ఒక్కటి గుర్తుపెట్టుకోరనా, మన కార్మికులు కర్షకులతోనే అన్న ఈ ప్రపంచం మొత్తం నడిచేది. అందుకనే మన కార్మికులు కర్షకులు వర్ధిల్లాలి. కొల్లేసేది అయిపోయిందనా. ఇక ఇప్పుడు బొట్టేస్తున్నా. ఇక బొట్టేసినాక ఇక ఆపులు పెట్టి కొడితే ఈ దిండు దిగుతుంది. బొట్టు కూడా అయిపోయిందన్న, బొట్టు కూడా. ఇప్పుడు ఈ ఆపులు పెట్టి కొట్టాలన్నా, కొడితే ఇక ఈ దిండు దిగుతుంది. ఈ తొల్లాల మొత్తం నురుసుపడి ఉంటుంది కదా, ఇక ఇదంతా దోడేసేయాలి. ఎందుకంటే ఇది ఉంటే ఆపు పట్టు పట్టదు, ఎగిరొస్తుంది. అందుకని దోడి ఇక ఆపులు పెడితే మంచిగా గ్రిప్ ఇచ్చి తొందరగా దిగుతుంది అన్నట్టు దిండు. ఆల్రెడీ పొద్దు ఎక్కుతూనే ఉందన్నా, ఎండ కొడుతూనే ఉంది చూడరు. ఇక ఇక స్టార్ట్ అయింది ఎండ.
తెగిందన్న ఇరుపు. ఇది దెబ్బలనే తెంపాలి కానీ జర ఇది పలసగా ఉంది, గట్టి కొడితే ఒకటే దెబ్బకి తెగిపోతుంది. కానీ ఇంకా పలసగా ఉన్నందుకు ఒకవేళ గట్టిగా దెబ్బ కొడితే అడ్డానికన్నా ఇరుగుతుంది, పక్కకన్నా పోతుంది అన్న. ఈ రాయి అంత పర్ఫెక్ట్ కాదు. ఇంకా మొత్తం మీద అయితే తెగింది, మంచిగానే తెగింది. ఇంక ఎండ అయితేనే ఉందన్న. ఇక ఒకటే తెంపినా ఇంకా ఉన్నాయన్న, ఇక ఇక తెంపాలి ఇక అట్లే. ఇంక ఎండ అయినా సరే, ఇంకా ఎండ అయినా ఏదైనా సరే ఇక అనుకున్న కాడికి పని చేసిపోవాలి. ఈ రోజు గురువారం అన్న, ఈ రోజు తేదీ నాలుగు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు గురువారం మా ఊర్లో చెట్లకి వెళ్తురన్నా. ఇంకా మేము కూడా పోవాలి, మా చిలకలకు చెట్లకి వెళ్ళాలి. ఇంకా అందుకనే జర అయిన కాడికి చేసుకొని వెళ్ళిపోవాలి. టిఫిన్ కూడా తెచ్చుకోలేదు. ఇంకా ఎండకైనా ఎట్లయినా సరే పది గంటల వరకు అట్లా చేసి ఇంక వెళ్ళిపోవాలి ఇంటికి. ఇంకా మీకు తెలిసేగానా, ఏది ఏమైనా సరే తగ్గిదిలే. ఎందుకంటే మనం కార్మికులం, కర్షకులం. జై కార్మిక, జై కర్షక. మన కార్మికులు కర్షకులు బాగుండాలనా, ఎందుకంటే మన కార్మికులు కర్షకులు బాగుంటేనే ఈ ప్రపంచం బాగుంటుందన్న. జర మర్చిపోకుండా నా వీడియోకి ఒక్క లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరన్న.